Hello friends, welcome back to our channel. వ్యాపారం చేయడమే మీ లక్ష్యమా? అయితే ప్రస్తుతం మార్కెట్లో వ్యాపారం చేసేందుకు అనేక అవకాశాలు కుప్పలు తెప్పలుగా ఉన్నాయి. ముఖ్యంగా ప్లాన్ చేసే బిజినెస్ ద్వారా ప్రస్తుతం చక్కటి ఆదాయం పొందే వీలుంది. ఎందుకంటే ఫ్రాంచైజింగ్ మోడల్ ద్వారా బిజినెస్ చేయడం ద్వారా అప్పటికే విజయం సాధించిన మోడల్ను మీరు సొంతం చేసుకునే వాళ్ళు అవుతారు. మార్కెట్ రీసెర్చ్ కూడా చేసే పని తప్పుతుంది. కేవలం పెట్టుబడి పెట్టడం ద్వారా మీరు ఆదాయం పొందే అవకాశం ఉంది. ముఖ్యంగా ఫ్రాంచైజ్ వ్యాపారంలో ఏ వ్యాపారం ప్రారంభించాలి అనేది ఒక ప్రశ్నగా మన ముందు ఉంటుంది. అయితే ఫుడ్ బిజినెస్ ద్వారా కూడా ఫ్రాంచైజ్ బిజినెస్ను చేయొచ్చు. అంతర్జాతీయ సంస్థలైనటువంటి కేఎఫ్సి, మెక్డొనాల్డ్స్, పిజ్జా లాంటి సంస్థలు ఫ్రాంచైజింగ్ మోడల్ ద్వారానే తమ బిజినెస్ను విస్తరిస్తున్నాయి. ఇక దేశీయ కార్పొరేట్ సంస్థలు కూడా ఈ ఫ్రాంచైజ్ మోడల్లోనే బిజినెస్ చేస్తున్నాయి. మీరు కూడా ఏదైనా ఒక ఫ్రాంచైజ్ మోడల్ ద్వారా బిజినెస్ చేయాలి అనుకుంటే ప్రస్తుతం అందుబాటులో ఉన్న బిజినెస్లు ఉదయాన్నే ప్రతి ఒక్కరికి అవసరమయ్యే పాల వ్యాపారం నుంచి చిరుతిళ్ళ వరకు అన్ని వ్యాపారాలు బిజినెస్ మోడల్స్ ద్వారా చక్కటి విజయం సాధిస్తాయి. మీరు పాల వ్యాపారం ప్రారంభించాలి అనుకుంటే మార్కెట్లో ఉన్న పలు సుప్రసిద్ధ డైరీ సంస్థల ఫ్రాంచైజీలను తీసుకుని పాల వ్యాపారం ప్రారంభించవచ్చు. హెరిటేజ్, అమూల్, విజయ అలాగే పది సంవత్సరాలు ఫ్రాంచైజ్ మోడల్ ద్వారా తమ బిజినెస్లను అందిస్తున్నాయి. మీరు కూడా ఆయా డైరీ సంస్థల వివరాలను తెలుసుకుని ఫ్రాంచైజ్ బిజినెస్ చేయొచ్చు. ఇక ఫాస్ట్ ఫుడ్ బిజినెస్ చేయాలనుకుంటే ఫాస్ట్ ఫుడ్ అందించే వాళ్ళు ఫ్రాంచైజ్లో అందుబాటులో ఉన్నాయి. సంస్థలైన కేఎఫ్సి, మెక్డొనాల్డ్స్, పిజ్జా హట్ ఇటువంటి సంస్థలతో పాటు దేశీయ సంస్థలైన వెంకీస్, హల్దీరామ్స్, కరాచీ బేకరీ లాంటి సంస్థలు కూడా ఈ బిజినెస్ను అందిస్తున్నాయి. ఈ ఫ్రాంచైజ్ మోడల్ బిజినెస్లో నాన్ వెజ్ ఐటమ్స్ విషయానికి వచ్చినట్లయితే చికెన్ సెంటర్లు, ఫిష్ సెంటర్లు, అలాగే ఇతర నాన్ వెజ్ సెంటర్లను ఫ్రాంచైజీ ద్వారా సేవలందిస్తున్నాయి. ముఖ్యంగా చికెన్ సెంటర్లను ఫ్రాంచైజ్ మోడల్ ద్వారా ఏర్పాటు చేసుకుంటే చాలా లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే కోళ్లను ఫ్రాంచైజ్ అందిస్తున్నటువంటి సంస్థ ద్వారానే మనకు లభ్యమవుతాయి. మనం కేవలం పెట్టుబడి పెట్టి మేనేజ్మెంట్ చేసుకుని వ్యాపారం చేస్తే చాలు, చక్కటి లాభాన్ని పొందొచ్చు. ఇతర బేకరీ ఐటెంలలో బ్రాండెడ్ సంస్థలు తమ ప్లాన్ చేసిన తమ ప్లాన్ చేసిన ద్వారా వ్యాపారాన్ని విస్తరిస్తున్నాయి. ఈ ఫ్రాంచైజీలను కూడా తీసుకోవడం ద్వారా మీరు చక్కటి ఆదాయాన్ని పొందే వీలుంది. ఫ్రాంచైజీ ద్వారా మరో లాభం ఏంటంటే ఆల్రెడీ ఆ వ్యాపారానికి ఆ ఫలానా బ్రాండ్ ద్వారా చక్కటి ప్రమోషన్ దక్కి ఉంటుంది. ఆ బ్రాండ్ను ఇమేజ్తోనే మీరు మీ వ్యాపారాన్ని కొనసాగించవచ్చు. ఇక ఈ ఫ్రాంచైజ్ మోడల్స్లో ఆయా బ్రాండ్ వాల్యూను బట్టి మీరు డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.